ఓపెన్ చేసి క్లీన్ చేయాలి, లేకపోతే జిమ్ మొత్తం విండోస్ ఓపెన్ ఉండదు. దానికి గ్రిల్ పెట్టిస్తారా లేకపోతే మెష్ పెట్టిస్తారా, కంపల్సరీ ఫినిష్ చేయాలి. Highest Telangana parliament election parliament తర్వాత ఇంకో హై స్కూల్ 2 మంత్స్ తర్వాత తర్వాత ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ వరకు పిల్లలంతా కూడా కిట్ బ్యాచ్ ఇస్తున్నాం. మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టడానికి
తేజశ్రీ, మనోజ్ఞ, సహారా. పాఠశాలలో ఇప్పటికే పాఠశాలకు శుభాకాంక్షలు. మంత్రి గారి చేతుల మీదుగా క్యాంప్స్ అందుకున్నటువంటి పిల్లలందరికీ శుభాకాంక్షలు. గట్టిగా చప్పట్లతోటి మన సంతోషాన్ని వ్యక్తం చేద్దాం.
చేసుకోవాలి.
సార్.
ఇలా వెంకట్రావుపేట జెడ్పిఎస్ఎస్ స్కూల్లో పిఎంసిలో ఈ వెంకట్రావుపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్ సెలెక్ట్ అయింది కాబట్టి ఒకసారి చూసిపోదామని చెప్పి, అటల్ టింకరింగ్ ల్యాబ్ను కూడా చూసిపోదాం, ప్రారంభోత్సవాలు చేద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు ఎక్కడ పర్యటనకు వెళ్ళినా కూడా మనం పిఎంసి స్కీమ్ కింద అనేక స్కూళ్లను మనం ఏర్పాటు చేసినాం. ఆ స్కూళ్లను విజిట్ చేయడము, ఆ స్కూళ్ళ నిర్వహణ ఏ విధంగా ఉందో చూసి రావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు మా ఎంపీలందరినీ ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా భీమారం, అదేవిధంగా మేడిపల్లి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ సందర్భంగా మీ అందరినీ చూడడానికి, ఈ స్కూల్ను చూడడానికి ఈరోజు ఇది రావడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తయారు చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలా కష్టపడి పనిచేస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వము ఈ విద్యకు బడ్జెట్ ఎంత కేటాయించిందంటే 68,000 కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వాలు ఈ విద్యకు బడ్జెట్ కేటాయించింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత సంవత్సరం ఒక్క ఏడాదికే 1,28,000 కోట్ల రూపాయలను కేటాయించింది. డబుల్ 68,000 ఏ మూలం సరిపోవు. దానికి 1,28,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వము విద్య కోసము ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించింది. ఈ 11 సంవత్సరాల్లో దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలను ఇలా విద్య కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ప్రత్యేకంగా విద్య మీద విద్యార్థులకు ఉన్నత విద్యను, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి, విద్యార్థులను ఒక దేశభక్తులుగా దేశానికి అవసరమైనటువంటి విద్యను అందించాలని చెప్పి, ఒక జాతీయ విద్యా విధానాన్ని పాఠశాలలో నేర్పించాలని చెప్పి, విద్యార్థులందరూ ఒక సంస్కారవంతులుగా, క్రమశిక్షణ గల విద్యార్థులుగా అని చెప్పి వాళ్ళు తయారు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ పిఎం శ్రీ లాంటి స్కీమ్స్ ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలా ప్రైవేట్ పాఠశాలలో ఉండదు, గవర్నమెంట్ పాఠశాలలో మీకు మంచి ఏంటంటే ఇవాళ ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంఈడీలు, బీఈడీలు, డిగ్రీలు అర్హత ఉన్నటువంటి సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు మీకు కోచింగ్ ఇస్తారు, చదివిస్తారు. ఇలా ప్రైవేట్ పాఠశాలలో చదువు ఉందా లేదా అని చూడరు వాళ్ళు. ఎవరు తక్కువ శాలరీ తీసుకుంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు వాళ్ళు. కానీ మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాల చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళు అనుభవజ్ఞులు, మంచి ఆలోచన ఉండి వాళ్ళలాగానే విద్యార్థులను తయారు చేయాలని చెప్పి ఆలోచనతో అనేక మంది ఉత్తమమైన ఉపాధ్యాయులు ఇలా మా పాఠశాలలో పనిచేస్తున్నారు, ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఉపాధ్యాయులు ఉన్నారు కానీ అటెండర్లు లేరు. మీకు కరెంట్ ఉండాలి మీకు. ఇది ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఇలా ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులే, ఇలా వాళ్ళే ఊడ్చుకోవాలి, వాళ్ళే దూడ్చుకోవాలి, వాళ్ళే దులుపుకోవాలి, వాళ్ళే గంట కొట్టుకోవాలి, అన్ని వాళ్ళే చేసుకోవాల పరిస్థితి. ప్రభుత్వాలు మారినా కానీ విద్యా వ్యవస్థను మార్చేటువంటి ప్రయత్నం చేస్తలేరు, చేసే ఆలోచన వాళ్ళకి లేదు. 24 గంటలు ఓనుకొని దిక్కోవడం తప్ప ఏం చేయరు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇలా దేశవ్యాప్తంగా విద్యా వ్యవస్థను మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా దేశవ్యాప్తంగా ఈ పిఎంసి ఏంటంటే ఇలా ప్రైమరీ స్కూల్స్ కు 90 lakhs నుంచి 1 crore ఇస్తున్నాం. ప్రైమరీ స్కూల్స్ 90 lakhs నుంచి 1 crore ఇస్తున్నాం. సెకండరీ స్కూల్స్ కు 1.2 crores నుంచి 1.3 crores వరకు ఇస్తున్నాం సెకండరీ స్కూల్స్. ఇలా సీనియర్ సెకండరీ స్కూల్స్ కు 2 crores నుంచి 2 crores 25 lakhs దాకా ఒక్కొక్క స్కూల్కి ఇస్తున్నాం. ఇవాళ దీనివల్ల ఏంటి, ల్యాబ్స్ పెట్టుకోవచ్చు, కాలేజీ పాఠశాల బిల్డింగ్ తీసుకోవచ్చు, దాంతోపాటు ఇక్కడ ఉండే కనీస సౌకర్యాలు, ఇండోర్ స్పోర్ట్స్ కానీ అవుట్డోర్ స్పోర్ట్స్ కిట్స్ కానీ ఇట్లా అన్ని వసతులను కల్పించుకోవాలనే ఉద్దేశంతో ఆ పాఠశాలకి ఇలా నిధులు కేటాయించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దేశవ్యాప్తంగా 14,500 పాఠశాలలను పిఎం శ్రీకి చేర్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది. 14,500 పాఠశాలలు దేశవ్యాప్తంగా. దాన్ని ఇప్పటికే 1376 స్కూళ్లను ఎంపిక చేస్తాం ఆల్రెడీ. 1376 స్కూళ్లను ఎంపిక చేస్తాం ఆల్రెడీ. telangana రాష్ట్రంలో 832 స్కూళ్లు, 832 స్కూళ్లు ఇలా పిఎం శ్రీ కింద ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు పొందుతున్న విషయాన్ని మనం గుర్తించాలి. కానీ నవోదయ పాఠశాలలు కానీ, సైనిక్ స్కూల్స్ కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ, ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విద్యా సంస్థలన్నీ కూడా పకడ్బందీగా ఒక మంచి వాతావరణంలో అన్ని సౌకర్యాలతో, పకడ్బందీగా ఒక మంచి వాతావరణంలో అన్ని సౌకర్యాలతో ఇలా నిర్వహణ జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా సహకరించాలన్న ఉద్దేశంతో అనేక రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను సరైన పద్ధతిలో చూస్తున్నారు కాబట్టి, కార్పొరేట్ విద్యా సంస్థలకు వత్తాసు పలుకుతున్నారు కాబట్టి, కార్పొరేట్ విద్యా సంస్థలు ఇచ్చే పైసలకు లాలూచిపడి వాళ్ళను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలను కూడా ఆధునీకరించాలి, మంచి చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ విద్యకు ఇన్ని రకాల బడ్జెట్ కేటాయిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇలా మోడీ గారు ఏ సంకల్పంతో ఈ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నారో, పిఎం శ్రీ లాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఇలా దీంతో పాటు డిగ్రీ, ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదువుకునే విద్యార్థులు కూడా స్కాలర్షిప్స్ ఇస్తుంది మోడీ గారి ప్రభుత్వం, స్కాలర్షిప్స్. దాంతోపాటు ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత విదేశాల్లో విద్యను అభ్యసించాలంటే కూడా స్కాలర్షిప్స్ ఇస్తుంది మోడీ గారి ప్రభుత్వం. వాటి కోసం లక్షల బడ్జెట్ ప్రత్యేకంగా కేటాయిస్తారు. ఇవాళ ఇక్కడ డిగ్రీ, పీజీ, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ చదువుకునే విద్యార్థులు స్కాలర్షిప్ ఇస్తున్నాం. బయట దేశాలకు వెళ్లి చదువుకునే విద్యార్థులు కూడా స్కాలర్షిప్ ఇచ్చి మనం ప్రోత్సహించే ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఉపయోగించుకొని మోడీ గారు ఏదైతే సంకల్పం ప్రతి విద్యార్థి ఒక దేశభక్తులుగా, ఒక అబ్దుల్ కలాంగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గా, ఒక నరేంద్ర మోడీ లాగా తయారు అని చెప్పి ఆశతోని, ఒక ఆలోచనతోని, ఒక దృఢ సంకల్పంతోని ఇలా కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ సౌకర్యాలు మనం అందరం వాడుకొని ఇంకా రాబోయే రోజుల్లో అనేక స్కీమ్స్ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనందరం కూడా దీన్ని ఉపయోగించుకొని ఒక ఉన్నత విద్యార్థులుగా, క్రమశిక్షణ గల విద్యార్థులుగా, మనం చదువుకున్న విద్య దేశానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా మనం కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో పిఎంసీలో చేర్చే ప్రయత్నం చేస్తాం. ఈ సంవత్సరం వచ్చే విద్యా సంవత్సరం కూడా సిరిసిల్లలో, హుస్నాబాద్లో నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నవోదయ పాఠశాలలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో, దాంతోపాటు హుస్నాబాద్ కూడా నవోదయ పాఠశాలలు, దాంతోపాటు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో సైనిక స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇలా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కష్టపడి నన్ను గెలిపించారు కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నా వంతు ప్రయత్నంగా మీకోసం కష్టపడి పనిచేస్తున్నాం. దాంతోపాటు 10th ప్రభుత్వ పాఠశాలలో చదివే 10th girls కు బాయ్స్, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి 10th girls కు బాయ్స్ కు అందరు కూడా దాదాపు 20,000 సైకిల్స్ మనం ఫ్రీగా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. 10th girls boys చేస్తున్నారు సార్, ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది సార్ 10th girls? 50 మంది ఈ స్కూల్లో ఉన్నారు. 50 సైకిల్స్ మీకు వస్తాయి. 50 సైకిల్స్ మీకు వస్తాయి. ఇట్లా కరీంనగర్ పార్లమెంట్ లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటి 10th girls boys అందరూ కూడా వాళ్ళ సైకిల్స్ నేనే స్వయంగా సిఎస్ఆర్ ఫండ్స్ తోని అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రైమరీ స్కూల్ విద్యార్థులు కూడా కిట్ బ్యాగ్స్ ఇవ్వాలని చెప్పి దాదాపు 80,000 కిట్ బ్యాగ్స్, ఈసారి 20,000 సైకిల్ ఇస్తున్నాం. 20,000 సైకిల్స్ ఈ నెల 9వ తారీఖు నుంచి ఇవ్వడం ప్రారంభిస్తున్నాం. దాదాపు నెల రోజుల కూడా ఈ 20,000 సైకిల్స్ అన్ని కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని పాఠశాల.